నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు డాక్టర్స్ మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటో నేను మీకు వినిపించి విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే ప్రేక్షకులు వీడియోను మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తుంది. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి మరింతమందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, బాబు గారు ఏమంటున్నారో ఒక్కసారి విందాం. మచ్చుక్కి మీకు నేను వినిపిస్తాను, చూడండి, వినండి.
సగం నాలెడ్జ్, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి.
ఓకే, ఓకే,
అవునా కాదా? డాక్టర్ల వల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్
డాక్టర్లు సగం నాలెడ్జి, వాళ్ళకి నాలెడ్జి తక్కువ, డాక్టర్ల వల్ల లేనిపోయినటువంటి సమస్యలు వస్తున్నాయి అన్నాడు. ఏం సమస్యలు వస్తున్నాయి కూడా చెప్తారు చూడండి బాబు గారు.
డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదంలో పడతాం.
Very good.
ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కాదు.
ఓకే,
రేపు రాబోయే రోజులు అందరినీ ఆన్లైన్ లో పెట్టి ఏ పేషెంట్ కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా.
వెరీ గుడ్. చప్పట్లు చప్పట్లు. ఓకే, అందరూ చప్పట్లు కొట్టాడు. ఆయన ఏం చెప్పాడో వాళ్ళకేం అర్థమైందో నాకైతే అర్థం కాలేదు. కానీ నేను సాధారణంగా ప్రతిపక్షాలు కానీ లేదా ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో ఆ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి నాయకులు కానీ, సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ అబద్ధాలు చెప్తాడు అని అంటారు. ఇంకొక సామెత ఏంటంటే కొంతమంది తీవ్రంగా చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించేటోళ్ళు చంద్రబాబు నాయుడు గారికి నిజం చెప్తే తల 1000 ఒక్కలవుతుందని ఒక ముని శాపం ఉంది, అందుకని ఆయన అసలు నిజం చెప్పడు, ఎప్పుడు అబద్ధాలే చెప్తాడని కొంతమంది వ్యంగ్యంగా కూడా అస్త్రాలు సంధిస్తూ ఉంటారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ చేసినటువంటి వ్యాఖ్యల్లో 100కి 100% నిజాలు ఉన్నాయని నేను చెప్తాను. 100కి లేకపోతే 200% అయినా వేసుకోండి, 100కి 100% నిజాలు ఉన్నాయి. ఏ విధంగా నిజాలు ఉన్నాయో నేను చెప్తాను, మీరు చూడండి. ఓకే, ఎవరు అలాంటి డాక్టర్లు? వ్యాధి ఒకటైతే చికిత్స ఒకటి చేసేటువంటి డాక్టర్లు ఎవరు? కంటికి ప్రాబ్లం అయితే కాలుకు వైద్యం చేసేటి వాళ్ళు ఎవరు? కడుపులో నొప్పి అయితే నోటిలో పంటికి వైద్యం చేసేటువంటి వాళ్ళు ఎవరు? ఉన్నారు, అలాంటి డాక్టర్లు కూడా ఉన్నారు. ఎవరో తెలుసా వాళ్ళు?
కార్పొరేట్ మెడికల్ కాలేజీల్లో, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కోట్ల రూపాయలు పెట్టి మెడికల్ సీట్లని పేమెంట్ కోటాలో కొనుక్కొని చదువుకొని డాక్టర్లు అయినటువంటి వాళ్ళు మాత్రమే ఇలా ఒకదానికి జబ్బు వస్తే ఒకదానికి వైద్యం చేస్తారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరం చేస్తున్నారు కదా, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తున్నారు కదా, ప్రైవేటు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు సీట్లు నమ్ముకుంటారు కదా, వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రేట్లు పెడతారు కదా. కన్వీనర్ కోటాలో ఉన్నటువంటి సీట్లకు కూడా మెరిట్ ఆధారంగా వచ్చినటువంటి విద్యార్థులు కూడా అక్కడ ఉన్నటువంటి డొనేషన్లు కట్టలేకో, హాస్టల్ ఫీజులు కట్టలేకో, ఆ మెయింటెనెన్స్లు కట్టలేకో వాళ్ళ సీట్లను వదులుకుంటారు కదా. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఎవరైతే డబ్బులు ఉన్నాయో పైసలు ఉన్నోళ్ళ పిల్లలే ఆ కాలేజీల్లో చేరి డాక్టర్లు అవుతారు. మరి పైసలు పెట్టి కొనుక్కొని డాక్టర్లు అయినటువంటి వాళ్ళకి వైద్యం ఎలా వస్తుంది? మీరు అన్న మాటలే, మీ మాటలకి నేను 100% అంగీకరిస్తున్నా. నిజంగా కష్టపడి, నిజంగా నిజాయితీతో చదివి, నిబద్ధతతో చదివి, మంచి మార్కులు వచ్చి, మంచి నాలెడ్జ్ తోటి ఎంబీబీఎస్ పూర్తి చేసినటువంటి ఏ డాక్టర్ అయినా కానీ మంచి ట్రీట్మెంటే ఇస్తాడు డెఫినెట్గా. గతంలో మీరు గమనించండి, గతంలో పూర్వకాలంలో గతంలో మీరు చూస్తే ఒక 30 ఏళ్ళ వెనక్కో 40 ఏళ్ళ వెనక్కి వెళ్ళి చూస్తే డాక్టర్స్ అనేటోళ్ళు ఎలా ఉండేలా అంటే చెయ్యి పట్టుకొని నాడి పట్టుకొని చూసి జబ్బేందో చెప్పి ఆ జబ్బుకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్లు ఉండేవాళ్ళు. మీరు చూడండి, ఇప్పుడు ఎక్స్రేలు, స్కానింగ్లు, ఎక్సెట్రా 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 ఎక్సెట్రా. జలుబు చేస్తే 10,000 రూపాయల టెస్టులు, తుమ్ములు వస్తే 20,000 రూపాయల టెస్టులు, కాలు నొప్పి వస్తే బ్రెయిన్ని స్కాన్ చేస్తారు, బాడీ మొత్తం చెకప్లు చేయాలి. అంటే ఈ స్థాయిలో ఎందుకు ఇలా మెడికల్లో ఈ విధంగా పెరిగిపోయింది? ఎందుకు జబ్బు ఒకటైతే వైద్యం ఒకటి జరుగుతుందా అంటే మెడిసిన్ సీట్లని డబ్బులు పెట్టి కోట్లు కుమ్మరించి కొనుక్కొని చదువుకోవడం వల్ల, కొనుక్కొని మార్కులు వేయించుకోవడం వల్ల, చదువుని చదువుకోకుండా చదువు కొనటం వల్ల, ఆ కొన్నటువంటి చదువులో నుంచి నాణ్యత లేని డాక్టర్లు ఉత్పత్తి అవ్వడం వల్ల ఈ విధమైనటువంటి విధానం తయారవుతుంది. మా నిజం మీడియా అయితే ఒక అంశాన్ని సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా చెప్తుంది. ఏంటయ్యా అంటే ఇప్పటి వరకు ఎంతమంది అయితే అవినీతి పరులైనటువంటి డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది అయితే వైద్యం చేతగానటువంటి డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది అయితే వైద్య వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిని కొనుక్కొని చదువుకొని డాక్టర్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా 99% చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రైవేటు కాలేజీలు చేస్తే ఆ కాలేజీల్లో చదివి మాత్రమే వాళ్ళు డాక్టర్లు అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి డాక్టర్లంతా ఉత్పత్తి చేసింది ఆయనే. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 19 ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఉంటే ఆ 19లో 18 ప్రైవేటు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చింది ఈ పెద్ద మనిషే.
ఈ పెద్ద మనిషి హయాంలోనే వచ్చిన 1997 దగ్గర నుంచి మొన్నటి వరకు, మొన్న ఆయన 2014 నుంచి 19 వరకు ఆయన అధికారంలో ఉన్న ప్రతి సందర్భంలో ఆయన తీసుకొచ్చినటువంటి ప్రతి కాలేజీని ప్రైవేటు వ్యక్తులకే ఇచ్చాడు. ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి, 4 సార్లు ముఖ్యమంత్రిగా అయ్యి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కట్టనటువంటి ఏకైక సీఎం ఎవరన్నా ఉన్నారు ఈ భారతదేశంలో అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారే. అంటే చెప్పకనే ఆయన ఏం చెప్తున్నాడు అంటే, గతంలో వైద్య విద్య అయితే ఏదైతే ఉందో ఆ వైద్య విద్యని ప్రైవేటు పరం చేసి అన్ని ప్రైవేటు కాలేజీలే నా హయాంలో కట్టించి అవినీతి రకమైనటువంటి వైద్యం చేతకానటువంటి డాక్టర్లను ఉత్పత్తి చేయడంలో నాది ప్రధానమైనటువంటి పాత్ర. ఈ రోజును కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చినటువంటి కాలేజీలను కూడా, ఆ గవర్నమెంట్ కాలేజీలను కూడా ప్రభుత్వం నిర్మించుకోకుండా ప్రభుత్వ వ్యక్తులకు అమ్ముకుంటూ, అమ్ముకోవడం ద్వారా వచ్చేటువంటి అవినీతి డాక్టర్లు ఎవరైతే వైద్యం చేతకాని డాక్టర్లు ఉన్నారో ఆ చేతకాని డాక్టర్లను మళ్ళా ఉత్పత్తి చేయబోతున్నామని హింటిస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి. ప్రజలు అర్థం చేసుకోవాలి, క్లారిటీ కదా. ఎవరైనా కష్టపడి చదువుకుంటే, జాగ్రత్తగా చదువుకుంటే, మంచి చదువుని అభ్యసిస్తే ఖచ్చితంగా మంచి డాక్టర్ అవుతాడు. మంచి డాక్టర్ ఎప్పుడవుతాడు? న్యాయబద్ధంగా వాడుకున్న మెరిట్ ప్రకారం గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తే గవర్నమెంట్ డాక్టర్గా ఆయన ఖచ్చితంగా ఆ విద్యను అభ్యసిస్తే డెఫినెట్గా ఒక మంచి డాక్టర్ అవడానికి అవకాశం ఉంది. అలా కాకుండా ఆలు రాకోకుండా, ఆలు సరిగా రాకోకుండా మనిషి శరీరం మీద ప్రాక్టీస్ చేసేటువంటి డాక్టర్లు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఎలా డాక్టర్లు అయ్యారంటే కోట్ల రూపాయలు కుమ్మరించి మాత్రమే డాక్టర్లు అయ్యారు. అలాంటి డాక్టర్ని ఉత్పత్తి చేయడం కోసం, అలాంటి డాక్టర్లని ఉత్పత్తి చేసేటువంటి కర్మాగారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మారుస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు ఇస్తూ, ఆ ప్రైవేటు వ్యక్తులకు ఇస్తున్నటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి, ఆ కర్మాగారానికి చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దేవుడు ఆయన నోటి నుంచే నిజాన్ని చెప్పించేశాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచించుకోవాలి. నేను గతంలోనే చాలా వీడియోలు చేశాను మెడికల్ కాలేజీల మీద, నేను గ్రౌండ్ రిపోర్ట్లు కూడా ఇచ్చా. ఈ రోజున మళ్ళా చెప్తున్నాను, మెడికల్ కాలేజీలు అనేవి ఎవరబ్బ సొత్తు కాదు. మెడికల్ కాలేజీలు అనేవి ప్రజల యొక్క ఆస్తి. జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కాదు. వాళ్ళ పార్టీ ఏదో ర్యాలీ చేస్తుంది, సంతకాలు పెట్టిస్తుంది, లేదా ఉద్యమం చేస్తుంది, అడ్డుకుంటాము, లేదా మేము అధికారంలోకి వస్తే మళ్ళీ ప్రభుత్వ పరం చేస్తామంటుంది. ఓకే, మంచిది. కానీ వాళ్ళ చేస్తున్నటువంటి ఆ ఉద్యమంతో అక్కడ ఆగొద్దు, ఇది ప్రజా ఉద్యమంగా మారాలి. ఎందుకంటే ఆ మెడికల్ కాలేజీలో ప్రతి అణువు మీద, ప్రతి అంగుళం మీద, ప్రతి ఇటుక మీద, ప్రతి ఇసుక రేణువు మీద, ప్రతి మట్టి అణువు మీద మనందరి సొమ్ము. మనకు హక్కు ఉంది. మన హక్కుని ఎవరికో దారాదత్తం చేస్తానంటే, రూపాయికో అర్ధ రూపాయికో అనాకానికో అమ్మేస్తామంటే, ఎవరి చేతుల్లోనో తీసుకెళ్ళి పెడుతూ ఉంటే, చూస్తూ కూర్చుంటే అది మన అసమర్థత అవుతుంది.
మన అసమర్థతతోటి మనకే నష్టాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటాము. మెడికల్లో ఏవైతే సీట్లు ఉన్నాయో పేద పిల్లలు డాక్టర్లు అవ్వడానికి దూరం అవడంతో పాటు వేలాది మంది ఉపాధిని కోల్పోతారు. ప్రభుత్వ ఆసుపత్రి ఉందనుకోండి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉందనుకోండి, వేలాదిగా లక్షలాదిగా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి హెల్త్ డిపార్ట్మెంట్లో. ఆ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే మొత్తం ప్రైవేటు ఉద్యోగాలు అయిపోతాయి. అంటే ఇక్కడ ఉపాధిని కూడా కోల్పోతున్నారు. మీరు గమనించండి, ఒకవైపున వైద్య విద్యను అభ్యసించడానికి ఎంబీబీఎస్ విద్యని ప్రభుత్వ పరంగా చదవడానికి పేద విద్యార్థులు దూరం అవుతున్నారు. రెండో వైపున పేదలకు అనారోగ్యం వస్తే ప్రభుత్వ ఆసుపత్రులు దూరం అవుతున్నాయి. మూడవదిగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలను నమ్ముకొని ఉంటారో ఆ ప్రభుత్వ ఉద్యోగాలను నమ్ముకొని ఉన్నటువంటి ప్రజలు కూడా ఉద్యోగాలు కూడా దూరం అవుతున్నారు. ఇది మీరు గమనించుకోవాలి. ఉద్యోగాలు కూడా ప్రైవేటు పరం అయిపోతున్నాయి. అంటే క్లియర్ కట్గా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రైవేటీకరణ అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే ఒక అనాత్మకమైనటువంటి డాక్టర్లని, అవివేకమైనటువంటి డాక్టర్లని, నాణ్యత లేనటువంటి డాక్టర్లను తయారు చేయడానికి ఉపయోగపడుతుందని, అట్ the same time పేదలకి వైద్యాన్ని దూరం చేయడానికి ఉపయోగపడుతుందని, అట్ the same time ఉద్యోగాలు కూడా రాకుండా చేయడానికి ప్రభుత్వ ఉద్యోగాలను సహాయపడుతుందని, ఇలాంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేల్కోవాలని చెప్తూ మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.